Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ కాడిని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఒకసారి వివరాలు అయితే సేకరిద్దాం. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
సమస్య రమేష్.
మీ పేరు? మరి ఈ సంతలో ఈ కాడిని మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
డణాపురం.
దానాపురం వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏమైనా పళ్ళలో ఉన్నాయా ఈ కాడి?
లేదు సౌకర్యం.
రెండు కూడా కలిపినాయి.
కలిపి 91.
ఎంత పెట్టుకున్నారనా ఫ్రెండ్స్? మరి అక్షరాల 91,000 ఫ్రెండ్స్. మరి ఈ సైజు గల కాడిని మన ఆధునిక మార్కెట్లో 91,000గా మరి కొనుగోలు అయితే చేయడం జరిగిందట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫస్ట్ బేరం ఎంత చెప్పినారన్నా మీకు వీటిని?
ఇవి 1,10,000 చెప్పినాడు.
1,10,000 చెప్పింటే మీరు బేరం గురించుకొని 91 కొన్నారు.
కొన్నాం.
మీరు చేదానికే తీసుకున్నారా?
చేద్దానికే.
ఒకవేళ రైతులు వస్తే ఎవరన్నా ఇస్తారా?
లేదు, ఏమీ లేదు, చేద్దానికి.
అట్లయితే లేరు, మీరు చేదానికే తీసుకున్నారు. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వివరాలు కూడా మనం లెంత్ వీడియోలో సేకరించాము. ఇవి వచ్చేసి చిలకలదాన వాసేసులు కదా. రైట్. మరి రేట్ సరిపోయిందంటారా మీరు? ఇవి రైతులు కాబట్టి అటు ఇటు కొట్టేస్తాం అనమాట.
సరిపోయింది మాకేం చేస్తాం, రైతులు కాబట్టి అటో ఇటో ఇంక పదానడమే.
రైట్, కనిపిస్తున్నా కదా ఈ విధంగా. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.